నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో గోదావరి నదీ తీర ప్రాంత పరిశుభ్రతను కాపాడాలని, వచ్చే భక్తులకు తగు సౌకర్యాలు కల్పించాలని కోరుతూ పట్టణ BJYM ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో పట్టణ BJYM ఆధ్వర్యంలో గోదావరి తీర ప్రాంతంలో పరిశుభ్రతను కాపాడాలని, జంతుబలులు నిర్వహించే భక్తులకు ప్రత్యేక షెడ్డును ఏర్పాటు చేయాలని, వచ్చే భక్తులకు ప్రత్యేక మరుగుదొడ్లు మరియు బట్టలు మార్చుకుని ప్రత్యేక షెడ్లను ఏర్పాటు చేయాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
మూడు పెద్ద లెక్కన లేవు, స్నాన ఘట్టాలు లేవు. మున్సిపాలిటీ తరఫున మొన్ననే టెండర్ పెట్టారు, వెహికల్ టెండర్ అని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకుని భక్తుల్ని ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది కలుగుతుందని మేము చెప్తాం, మీరు చెప్పారు అంతే తేడా.
ఈ కార్యక్రమంలో పట్టణ BJYM అధ్యక్షులు గాజు భాస్కర్, ప్రధాన కార్యదర్శి చీటన్నోజు సూరజ్, పట్టణ బీజేపీ అధ్యక్షులు బెజ్జారపు లవన్, జిల్లా కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, సీనియర్ నాయకులు బండారి లక్ష్మణ్, పల్లెర్ల సురేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పవిత్ర గోదావరి తీర ప్రాంతంలో పరిశుభ్రతను కాపాడాలని, గోదావరి ప్రాంతంలో జంతుబలులు నిర్వహించడం వల్ల ఇతర భక్తులకు ఇబ్బంది కలుగుతుందని, జంతుబలులు నిర్వహించే వారికి ప్రత్యేక షెడ్డును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మరుగుదొడ్లు, మహిళలకు బట్టలు మార్చుకుని ప్రత్యేక షెడ్లను కూడా ఏర్పాటు చేయాలని మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశామని ఈ సందర్భంగా తెలిపారు.
మరి పరిసర ప్రాంతాల్లో అశుభ్రత నెలకొన్నది కాబట్టి జంతు బలులు జరుగుతున్న కారణంగా వచ్చే భక్తులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దక్షిణ కాశీగా పేరొందినటువంటి ధర్మపురి లక్ష్మీ దర్శనానికి వచ్చే భక్తులకు స్నానం చేయడానికి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ పక్కనే జంతు బలులు జంతు బలులు జరగడం కారణంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకు వచ్చే వారికి చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మున్సిపాలిటీ సంబంధించినటువంటి ఇప్పుడు అభివృద్ధి జరుగుతున్నటువంటి నిధులు అయితే ఉన్నాయో ఆ నిధులలోకి వెళ్ళి ప్రత్యేకంగా జంతు బలులకు సంబంధించినటువంటి షెడ్ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అక్కడ వచ్చేటువంటి భక్తులకి బట్టలు మార్చుకోవడానికి అక్కడ కనీస సౌకర్యాలు లేవు. లేడీస్ కి వచ్చిన భక్తులకు టాయిలెట్స్ కూడా అక్కడ లేవు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ధర్మపురి అభివృద్ధికి సంబంధించినటువంటి వ్యవస్థ జరుగుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చేటువంటి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఈ అభివృద్ధి నిధులలోనే నిధులు కేటాయించి స్నాన ఘట్టాలు, వచ్చేటువంటి భక్తులకు మరుగుదొడ్ల నిర్మాణం, అలాగే జంతు బలులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి షెడ్డు ఆ ఘాట్లనే వేస్తే వచ్చేటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని జంతు బలులకు ప్రత్యేకమైనటువంటి ఒక షెడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆ పరిసర ప్రాంతాలని అన్నిలలో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి, అలాగే ఆ పందులకు సంబంధించినటువంటి కూడా కొద్ది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ రెండు విషయాలు ఈ విషయాలన్నిటిపై మున్సిపాలిటీ కమిషనర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే ఇవి పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతాము.
మా ధర్మపురి ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం దక్షిణ కాశీగా పేరు పొందిన మన ఊరిలో చుట్టూ నదీ తీర ప్రాంతాల్లో చాలా అధ్వానంగా ఉన్నది. నదిలో స్నాన ఘటాల పక్కపంటే జంతు బలులు చేస్తున్నారు. దానివల్ల వచ్చే భక్తులకు కానీ గ్రామంలో కానీ చాలా పట్టణ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే పందులతో బాగా అంటువ్యాధులు కూడా గురయ్యే అవకాశం చాలా ఉంది. అలాగే భక్తులు వచ్చే వచ్చే భక్తులు కనీసం టాయిలెట్ల సౌకర్యం కూడా లేదు. ఉన్న వాటిని కూడా వీటిని వాడతలేదు. దయచేసి వీటిని పునః పునరించాలని కోరుతున్నాము. అలాగే జంతు బలుల కోసం సపరేట్ స్థలం కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ నదీ తీర ప్రాంతంలో ఉండే స్నానఘట్ల వద్ద ప్లాస్టిక్ కొబ్బరి వ్యర్థాలు చాలా అధ్వానంగా అవుతుంది. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఒక స్థలం లేకుంటే ఇద్దరు ముగ్గురు కార్మికులను సపరేట్గా ఉంచాలని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.